వికారాబాద్ జిల్లా మండల్ పెర్కొంపల్లి గ్రామంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెల ఘటన భారీ ప్రకటనతో పచ్చి మోసాలు చేసిన సువర్ణ భూమి డ్రగ్స్ దందాలు డాక్టర్ ఇంట్లోనే దుకాణం పెట్టిన హైదరాబాద్ వైద్యుడు ప్రభుత్వాన్ని నమ్ముకొని రోడ్డున పడ్డ కాంట్రాక్టర్లు కరీంనగర్ హైదరాబాద్ ప్రధాన రహదారిపై రోడ్డు ప్రమాదం పెద్దపల్లి జిల్లా కాంట్రాక్టర్లు జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం ఇచ్చారు ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా ప్రభుత్వ అభివృద్దిలో ముందుండి పనులు చేసిన కాంట్రాక్టర్లకు నిరాశ మిగిల్చింది ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి బిల్లులు రిలీజ్ చేయకపోవడంతో రోడ్డున పడ్డ కాంట్రాక్టర్ ఎప్పుడు బిల్లులు రిలీజ్ చేస్తారా అని ఎదురుచూస్తున్న కాంట్రాక్టర్లు చేయబోమని చెప్పి హెచ్చరించారు కలెక్టర్ కు వినతి పత్రం ఇచ్చిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి స్థానిక ఎమ్మెల్యేలు ఏ పని చెప్పినా చేసుకుంటూ అభివృద్దిలో ముందున్న మా కాంట్రాక్టర్లకు బిల్లులు రిలీజ్ చేయక చాలా ఇబ్బంది పెడుతున్నారని ఇలాగే డిసెంబర్ లోపు బిల్లులు రిలీజ్ చేయలేకపోతే జిల్లాలో జరుగుతున్న ప్రతి పనిని ఆపి నిరసన వ్యక్తం చేస్తామని కాంట్రాక్టర్లు అన్నారు పెద్ద కూడా చిన్న గుత్తారా లాగానే వాళ్ళ పరిస్థితి బాగాలేదు రెండున్నర సంవత్సరాల నుంచి మేము రైతులు ఎలా అయితే వ్యవసాయాన్ని నమ్ముకొని బతుకుతుర్రో మేము కాంట్రాక్టర్లను కూడా ఈ ప్రభుత్వ పనులను నమ్ముకొని మా పిల్లా జిల్లా చూసుకుంటూ ప్రభుత్వానికి ముందడుగుగా ఉండుకుంటూ వాళ్ళు చేసేటువంటి పనుల అభివృద్ధిలో మేము పాలు పంచుకుంటూ అక్కడిక్కడ డబ్బులు తెచ్చి పెట్టి చేస్తే మాకు రెండున్నర సంవత్సరాల నుంచి దాదాపుగా ఎక్కడ కూడా పైసలు వచ్చిన గుత్తదారు లేడు సంతోషంగా ఉన్న గుత్తదారు లేడు చాలా ఆర్థిక బాధలతోటి ఇంట్లో భార్య పిల్లలతోటి మేము అన్నం లేని పరిస్థితి రాత్రి నిద్రలేని పరిస్థితి ఇలా ఎదుర్కొంటున్నాం మొన్నడికి మొన్న నేను మూడు సంవత్సరాల నుంచి పనులు చేస్తే పదహారు లక్షల రూపాయలు ఆగినాయి నాకు ఇంతవరకు ఒక రూపాయి రాలేదు నా కొడుకు ఫీజు కట్టలేక బజాజ్ ఫైనాన్స్ అని ఆ ఫైనాన్స్ అని తిరిగితే ఎవరు ఇస్తలేరు ష్యూరిటీ పెట్టకుండా ఒక చిన్న గుత్తదారు ఈ పరిస్థితిని అర్థం చేసుకొని పెద్దలు పట్టి విక్రమార్క గాని ఇంకా గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని ఇంకా పెద్దలు గాని మా కష్టాలను మా కన్నీళ్ళను మీరు చూసి మా బిల్లులు మాకు ఇప్పించి మళ్ళీ మీరు ఈ ఆర్థిక పరిస్థితిని మమ్మల్ని నిలబెట్టి ఈ రాష్ట్ర అభివృద్ధిలో మాతో పాలు పంచుకుని తట్టు చేయండి లేకపోతే ముక్త కంఠంతో చెప్తున్నాం ఖచ్చితంగా పెద్దలు అందరినీ అడుగుతున్నా పనులు బంద్ చేద్దాం చిన్న పెద్ద అందరి పని పనిచేసుకుని మనం ఇలా ఉందాము ఆ ప్రభుత్వం ఎలా మనల్ని బయట పడబడుతుందో ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాము తప్పకుండా లేకపోతే ఆత్మహత్యలే సరేనేము నేనైతే ముందు నాకు ఈ జీవితం సరిపోతుంది ఇక నేను వేరే పని చేయలేను నా కాంట్రాక్ట్ తప్ప నాకు వేరే అయితే లేదు మరి అలాంటి వృత్తిని అనుకున్నా నేను ఎదగలేకపోతున్నా చేయలేకపోతున్నా పిల్లల పెళ్లి లేకపోతున్నా నా బిడ్డ పెళ్లికి ఎదిగి ఉన్నది ఇప్పుడు నేను ఇంతో అంత పది పది లక్షలు వస్తే కట్నంగానో ఏదో ఖర్చుకో చూసుకుందాం అనుకుంటా ఇంతవరకు వస్తే లేదు ఇంకో పని చేయలేకపోతున్నా ఇంట్లో ఎందుకు పని చేస్తావు కానీ నా పెళ్ళ పిల్లలు అడుగుతా అంటే నేను ఎన్నుకున్నది కాంట్రాక్ట్ కదా నేను ఇంకో పని చేయలేను అంటే ఈ కాంట్రాక్ట్ నువ్వు ఏం సాధిస్తాను కనీసం నౌకరికి వెళ్ళలే కూలి పనికైనా బాగుంటుంది ఆ కూలి పనికి పోయలేను ఇలా మానసిక ఆత్మ గౌరవం తోటి బ్రతకలేక మేము అన్యాయం అయిపోతున్నాం కాంట్రాక్టులు అందరం నాలాంటి కాంట్రాక్టర్లు తెలంగాణ వ్యాప్తంగా ఎంతో మంది ఉన్నారు కొంతమంది మాట్లాడతారు కొంతమంది మాట్లాడతలేరు పెద్ద గుర్త కూడా అదే పరిస్థితి వాళ్ళు ప్లాట్లు పెట్టుకున్నా కూడా ఆ అందులో ఉన్న లారీలు కానీ జీతాలు కానీ ఎస్టిమేషన్ వేసుకుంటే వాళ్ళు నిత్యము ఎక్కడ పైసలు వస్తానేవో కో రోజు వారిగా వాళ్ళు ఎత్కలేక పైసలు లేలేక ఇక్కడ ఉన్న పెద్దలు గౌరవనీయలు ఎమ్మెల్యే గారి కలెక్టర్ గారి పనులు వాళ్ళ ఆధ్వర్యంలో చేయాలనే పట్టుదలతోటి చేయలేక ఇట్లా సతమతం అవుతారు చాలా ఆర్థికమైన పరిస్థితులతో పొట్టుమిట్టాడుతున్న కాంట్రాక్టర్లకు ఈ దుస్థితి రాకూడదు ఈ దేశానికి ప్రభుత్వం ఎంత గొప్పదో ఆ ప్రభుత్వం తర్వాత అంత గొప్పది ఎందుకంటే అభివృద్ధి జరుగుతుంది అంటే కాంట్రాక్టర్ వల్ల అభివృద్ధి జరుగుతుంది అది వంద శాతం నిజం మాలాంటి కాంట్రాక్టర్ల వల్ల అందరినీ ఆదుకోవాలని ఈ ప్రభుత్వం తప్పకుండా మాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ధన్యవాదం నల్గొండ జిల్లా మర్రిగూడలోని ఎరుగండ్లపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆగ్రో పత్తి మిల్లు ముందు పత్తి రైతులు నిరసన చేపట్టారు కలెక్టర్ స్పష్టమైన ఆదేశాలను పట్టించుకోకుండా మిల్లు యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు శ్రమించి పండించిన పత్తిని మిల్లు వద్ద అమ్మటానికి వస్తే సరైన రేటు ఇవ్వటం లేదు ఆలస్యం చేస్తున్నారు కలెక్టర్ ఇప్పటికే రైతుల పట్ల న్యాయం చేయాలని మిల్లులు నిర్ణీత ధరలకు కొనుగోలు చేయాలని ఆదేశించారు కానీ ఆ ఆదేశాలను బేఖాతరు చేస్తూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు రైతులు జిల్లా కలెక్టర్ను వేడుకుంటూ మా సమస్యలు గమన్నారు మంచి పత్తి మిల్లులపై చర్యలు తీసుకోవాలని మా పత్తికి సరైన ధర కల్పించి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు స్థానిక పోలీసులు వ్యవసాయ అధికారులు సంఘటన స్థలానికి చేరుకుని రైతులతో చర్చలు జరపగా పరిస్థితి ఉద్రిక్తంగా కొనసాగింది ད�ས ད�ས དས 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 ད� એક એક નું કોઈ આલે જરેટ ભાઈ ડાયરેક્ટર બાને પાત્ર કે પેટ નાલેક ભાઈ રવર રવર પાત્ર મેંગા નું કે હેંગા અરે ભાઈ બનેંગા નું કોઈ ડાયરેક્ટર કે નું અરે જરા બરા નું એકલા ભાઈ નું ભાઈ નું ભાઈ નું యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పెద్ద చెరువు నుండి అలుగు వెళ్లడంతో అలుగునీరు ఇండలోకి రావడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు పదమూడవ వార్డు వినాయక నగర్ కాలనీ వాసులు గత నాలుగు రోజులుగా ఇళ్ల చుట్టూ నీరు చేరటంతో బయటికి రాని పరిస్థితులు ఉండగా అధికారులు అటు స్పందించకపోవడంతో తమ సొంత నిధులతో అలుగు వెళ్లే కాలువను వెరుపు చేసి నీరు వెళ్లే విధంగా చేస్తున్నారు గత పాలకుల నిర్లక్ష్యమే తమ కాలనీలోకి నీరు వస్తున్నాయని డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండటంతో తోనే ఆ కారణంతోనే తమ ఇండ్లు మునుగుతున్నాయని వరద నీటిలో విష సర్పాలు వస్తున్నాయని ఇప్పటికైనా పాలకులు చౌటూపల్ అలుగు వెళ్లే కాలువను పెద్దగా చేయాలని ప్రజలు కోరుతున్నారు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మోసాల తీరు ఊహించని విధంగా మారుతుంది సువర్ణభూమి ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ఫ్లాటింగ్ వెంచర్ల పేరిట పెట్టుబడిదారులను మోసం చేసి వందల కోట్ల మోసాలకు పాల్పడింది సినీ నటులతో ఆకర్షణీయమైన ప్రకటనలు చేసి బైబ్యాక్ స్కీంల ద్వారా ముప్పై లక్షల నుంచి రెండు కోట్ల రూపాయల వరకు ప్రతి వ్యక్తి నుంచి వసూలు చేసిన సంస్థ ఫ్లాట్లు కేటాయించకుండా చెల్లెని చెట్ల నుంచి పారిపోయింది వందల మంది సువర్ణ భూమి బాధితులున్నారు సంస్థ ఎండి శ్రీధర్ పై బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసు జనవరి రెండు ఇరవై ఐదులో సెంట్రల్ క్రైమ్ స్టేషన్ కు బదులు చేశారు సువర్ణ భూమి సంస్థ రెండు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు తమ లో పెట్టుబడులు పెట్టమని ప్రలోభ పెట్టింది పెట్టుబడి పెట్టిన ఏడాది నుంచి ఇరవై నాలుగు శాతం లాభాలు ఫ్లాట్లు కేటాయించి బైబ్యాక్ ఆప్షన్ చెప్పింది టీవీ యాడ్లలో ప్రముఖ నటులతో ప్రమోట్ చేయించారు చివరికి మోసం చేశాడని తెలియటం పలువురు కేసులు పెట్టారు సంస్థ ఎండి నేని శ్రీధర్ డైరెక్టర్ దీప్తి ఇతర ఉద్యోగులు మోసానికి పాల్పడ్డారని గతంలో కేసులు నమోదైతే ముందస్తు బయలు తెచ్చుకుని మళ్లీ మోసాలు కొనసాగించారు తెలంగాణ రెరా సువర్ణ భూమిపై ఆరు ఫిర్యాదులు ఆలస్యాలు ఉల్లంఘనలపై పెనాల్టీలు విధించింది అయినా మార్పు లేదు ఇప్పుడు ఆ కంపెనీ డైరెక్టర్లు వేరే కంపెనీ పేరుతో మళ్లీ మోసాలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి కనీసం జైలుకు వెళ్లకుండా మోసాలు చేసి బెయిల్స్ పై ఉంటూ మళ్లీ మళ్లీ మోసాలకు పాల్పడటం వ్యవస్థ సేకరించడమే అవుతుందని అంటున్నారు తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణ కేంద్రంలో పాత హౌసింగ్ బోర్డ్ కాలనీలో రిటైర్డ్ ఉద్యోగుల సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన లేకుల సమావేశంలో జిల్లా అధ్యక్షుడు మారెడ్డి టీచర్ లక్ష్మీరెడ్డి ప్రధాన కార్యదర్శి ఆర్ చక్రధర్ కోశాధికారి బీసీరెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ పెన్షనర్ల సమస్యల సాధనకై నవంబర్ ఏడవ తేదీ భారీ నిరసన దీక్ష గోడ పత్రికలను ఆవిష్కరించారు దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న బెనిఫిట్లను వెంటనే విడుదల చేయాలని ఓపీతో పాటు నగదు రహిత వైద్య చికిత్స అందించాలని రాష్ట పెన్షనర్ల సంఘం తదితర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఏడున చలో హైదరాబాద్ కు తరలి రావాలని తెలంగాణ రాష్ట ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం జిల్లా శాఖ పిలుపునిచ్చింది పెండింగ్ లో ఉన్న ఐదు డీఏలతో పాటు ఆర్థిక ప్రయోజనాలను తక్షణం విడుదల చేయాలని రెండేళ్లుగా అమలుకు నోచుకోలేని పీఆర్సీని ఖరారు చేసి తమను ఆదుకోవాలని రాష్ట పెన్షనర్ల సంఘం డిమాండ్ చేస్తుంది చలో హైదరాబాద్ నిరసన దీక్షకు తరలి రావాలని వారు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగస్తులు మారెడ్డి టీచర్ లక్ష్మారెడ్డి

మీ ద్వారా ఈరోజు ఇప్పుడు ఉన్నటువంటి విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమాచారాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని అనుకున్నాం మన జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలిసే తెలియాల్సినటువంటి అవసరం ఉంది దానికోసమే మిమ్మల్ని ఈరోజు అహ్వానించడం జరిగింది దయచేసి నేను ఉదయం దాదాపు ఒక పది పన్నెండు మందికి ఫోన్ చేశాను సార్ వచ్చినారని అనుకున్నాను మరి రాని వాళ్ళు ఏదైనా సరే వాళ్ళని ముట్టే కొంచెం దయచేసి చెప్పండి మళ్ళీ ఒకసారి దాని గురించినటువంటి సమాచారం మేరకు మాకు గోడ పత్రికలు స్టేట్మెంట్స్ వచ్చాయి ఇవి అందరం తీసుకొని ఒక్కసారి కేసు పట్టుకోండి ఎవరైతే పెన్షనర్స్ ఉన్నాయో పెన్షనర్స్ అందరూ విశ్రాంత ఉద్యోగులు అందరూ కూడా ఒక నిరసన తీర్చే చేయాలని చెప్పి ఏడో తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర అందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరు కావాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం మేము నిర్ణయించుకొని చేయడం జరుగుతుంది ఒకటి ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి అంటే మీ అందరు తెలుసు ప్రభుత్వం ఎప్పటి దాదాపు డిసెంబర్ వస్తే రెండు సంవత్సరాలు తెలియని విషయం ఈ రెండు సంవత్సరాల కాలం కంటే ముందు ప్రభుత్వం ఉండేటువంటి ప్రభుత్వం మీకు కూడా అందరు తెలుసు ముఖ్యంగా మీడియా వాళ్ళకి నేను చెప్పాల్సిన అవసరం లేదు ఎన్నో హామీలు ఇస్తూ మాకు కూడా హామీ తిమ్మాపూర్ మండలం రేణిగుంట వద్ద తెల్లవారుజామున ఐదు గంటలకు జగిత్యాల జిల్లా మెట్పల్లి డిపో ఆర్టీసీ బస్సు ధాన్యం లోడుతో వెళ్తున్న ట్రాక్టర్ను ఢీకొనడంతో పదిహేను మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి వారిని తరలించారు హైదరాబాద్ నుంచి మెట్పల్లికి వస్తుండగా ఈ ఘటన జరిగింది పోలీస్ సిబ్బందిపై అవినీతి ఆరోపణలు వెలువడుతున్నాయి ఏ పని కావాలన్నా చెయ్యి తడపనిదే పని కాదనేది బహిరంగ రహస్యం సివిల్ వివాదాల్లో పోలీసులు తల దూర్చొద్ద ఉన్నతాధికారుల ఆదేశాలను కూడా పక్కన పెట్టి ఇష్టారాజ్యంగా కొందరు సెటిల్మెంట్ చేస్తున్నారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి నియోజకవర్గంలో ఇసుకకు రేటు మట్టికి రేటు అక్రమ బియ్యం తరలింపునకు సేకరించేందుకు ఒక రేటు నిర్ణయించి ప్రతి నెల ముడుపులు తీసుకునేందుకు అక్రమార్కులతో ఒప్పందం చేసుకున్నట్లు పోలీస్ సిబ్బందిపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి గద్వాల నియోజకవర్గంలోని పాగుంట జాత విషయంలో పాగుంట జాతరలో అంగళ్లు వేసుకునేందుకు వచ్చిన దుకాణాలపై దొడ్డి పోలీసులు తమకు అందిన కాడికి దోచుకున్నారన్న ఆరోపణపై ఉన్నతాధికారులు విచారణ చేపట్టి మొదటగా ఒక కానిస్టేబుల్ రజనీ బాబును కు అటాచ్ చేశారు అయితే రజనీ బాబు తమ పోలీస్ వాట్సాప్ గ్రూపుల్లో కేవలం నన్ను మాత్రమే బలి చేశారని డబ్బులు వసూలు చేసిన వారిలో ఉన్నతాధికారుల పాత్ర కూడా ఉందని వాట్సాప్ గ్రూపుల్లో పెట్టారని అది కాస్త పోలీస్ గ్రూప్ లో వైరల్ కావడంతో పోలీస్ ఉన్నతాధికారులు దిద్దుబాటు చర్యలు చేపట్టారు ఎస్ఐ బిజా శ్రీనివాసును కూడా పోలీస్ ఉన్నతాధికారులు ఏఆర్ కు అటాచ్ చేయడం జరిగింది అయితే ఈ వసూల పర్వంలో సిఐ టంగుటూరు శ్రీనివాసుల పాత్ర కూడా ఉందని జాతర అంగల్ల వద్ద వసూలు చేసిన డబ్బులో కొంత వాటా చెప్పారని ఆరోపణలు రావటం జరిగింది ఇలా ఎవరికి వారు అందరికాడికి దోచుకోవటంలో జిల్లాలోని కొంతమంది పోలీసులు చాకచక్యం ప్రదర్శిస్తున్నారని ఆరోపణలు వెలువడుతున్నాయి అయితే సిఐ టంగుటూరు శ్రీనివాసులపై పోలీసులు ఉన్నతాధికారులు అంతర్గత విచారణ కొనసాగిస్తున్నట్లు తెలుస్తుంది ఈ వసూల పర్వంలో ఇంకా ఎవరి పాత్ర ఉందో పూర్తి స్థాయిలో విచారణ చేపడితేనే కానీ వాస్తవాలు బయటకు రావని కేటీదొడ్డి ప్రజలు తెలియజేశారు వికారాబాద్ జిల్లా యాలాల్ మండలం పెర్కంపల్లిలో విషాద ఛాయలు అలుముకున్నాయి మార్టం అనంతరం తనుష సాయి ప్రియ నందిని మృతదేహాలు గ్రామానికి చేరుకున్నాయి దీంతో గ్రామస్తులు సభ్యులు కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయి ఆవేదనతో రోధిస్తున్నారు

విలువైన డ్రగ్స్ సోదాల్లో పట్టుబడింది ఢిల్లీ బెంగళూరు నుంచి డ్రగ్స్ తెప్పిస్తుంది ముఠా ఇక డాక్టర్ నివాసం అడ్డగా మార్చుకొని అమ్మకాలు జరుపుతున్నట్టుగా తెలిసింది పూర్తి వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ లోని ముషిరాబాద్ లో ఓ డాక్టర్ డ్రగ్స్ దందా బయటపడింది ఆయన నివాసంలో లక్షలు విలువ చేసే డ్రగ్స్ దొరికాయని ఎక్సైజ్ అధికారులు తెలిపారు ఈ డాక్టర్ నివాసాన్ని ఓ ముఠా ఉపయోగించుకుంటోందని డ్రగ్స్ దాచేందుకు అమ్మకాలకు ఆయన నివాసాన్ని కేంద్రంగా వాడుకుంటోందని చెప్పారు అసలు వివరాల్లోకి వెళ్తే ముషిరాబాద్ లోని ఓ ఇంట్లో డ్రగ్స్ వ్యాపారం జరుగుతోందనే సమాచారం మేరకే ఎక్సైజ్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు జాన్ పాల్ అనే వైద్యుడు అందులో అద్దెకుంటున్నాడని గుర్తించారు సోదాల్లో మూడు లక్షలు విలువ చేసే ఓజీ కుష్ ఎండిఎంఏ కొ హాష్ ఆయిల్ ను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు దీంతో జాన్ ను అదుపులోకి తీసుకుని విచారించగా ప్రమోద్ సందీప్ శరత్ ఓ ముఠాగా ఏర్పడి డ్రగ్స్ దందా చేస్తున్నారని బయటపడిందని తెలిపారు ఢిల్లీ బెంగళూరు నుంచి డ్రగ్స్ తెప్పించి గుట్టుగా అమ్ముతున్నారని ఇందుకు పాల్ సహకరిస్తున్నాడని పేర్కొన్నారు డ్రగ్స్ ను అమ్మినందుకు జాన్ కు కొంత ఉచితంగా ఇస్తున్నారని గుర్తించినట్లు పోలీసులు తెలిపారు మరొకసారి వికారాబాద్ జిల్లా మండల్ పెర్కొంపల్లి గ్రామంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెల మృతి ఘటన భారీ ప్రకటనతో పచ్చి మోసాలు చేసిన సువర్ణ భూమి డ్రగ్స్ దందాలు డాక్టర్ ఇంట్లోనే దుకాణం పెట్టిన హైదరాబాద్ వైద్యుడు ప్రభుత్వాన్ని నమ్ముకొని రోడ్డున పడ్డ కాంట్రాక్టర్లు కరీంనగర్ హైదరాబాద్ ప్రధాన రహదారిపై రోడ్డు ప్రమాదం